ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అలాగే బిల్లులు పెండింగ్ అంశాలపై తాజా సమాచారం చూస్తున్నట్లయితే, జీపీఎస్ లోన్లు, సరెండర్ లీవ్ మరియు ఇతర పెండింగ్ బిల్లులు సమస్యలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ సంబంధిత బిల్లులు మరియు హక్కుల విషయంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారండి. ముఖ్యంగా జీపీఎస్ లోన్లు, జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ లోన్స్ ఆపై అప్లై చేసినప్పటికీ 5 నెలలు క్యాష్ క్రియేట్ కాలేదని చాలా మంది ఫిర్యాదు చేస్తున్నారు. ఉద్యోగులు జీపీఎస్ లోన్ల కోసం నెలల తరబడి ఎదురు చూస్తున్నారు. ఈ లోన్లు చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయనే స్పష్టత లేకపోవడంపై తీవ్ర అసంతృప్తికి కారణమవుతుంది. కొత్తగా సర్వీస్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకురావడం అయితే జరిగిందండి. సర్వీస్ రిక్వెస్ట్ ద్వారా missing credits, policy data, master data corrections వంటి అంశాలను అప్లోడ్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సరెండర్ లీవ్ బిల్లులు ఇప్పటి వరకు విడుదల కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివిధ శాఖలకు చెందిన బిల్లులు చెల్లింపులు ఇంకా పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్ సుమారు 734 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. పెన్షనర్లు 11వ PRC, pay revision commission arrears 106 GO ప్రకారం చెల్లింపులు నాలుగు సమాన వాయిదాలుగా జరగాలి. కానీ ఇంకా అమలు కాలేదని ఫిర్యాదులు ఉన్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, పెన్షనర్ల మెడికల్ బిల్లులు, రిటైర్మెంట్ తర్వాత కలిగిన ఇతర బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. కొత్త టైల్ సిఎఫ్ఎంఎస్ అందుబాటులోకి వచ్చింది. రైజ్ your request అనే ఆప్షన్ ద్వారా మిగిలిపోయిన బిల్లుల సమాచారం లేదా లోన్ల వివరాలు అప్డేట్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే green channel waiting for fund clearance, అనేక బిల్లులు నిధులు నిరీక్షణలో ఉన్నాయని సమాచారం అందుతుంది. పెండింగ్ బిల్లుల కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. ఇక ఇటువంటి సమస్యలపై అయితే ప్రభుత్వం స్పందన అయితే చాలా అవసరం. ఇక పెన్షనర్లు డిమాండ్లు చూస్తున్నట్లయితే, 11వ పిఆర్సీ ప్రకారం చెల్లింపులు వెంటనే అమలు చేయాలని అయితే వారు కోరుతున్నారు. అలాగే జీపీఎఫ్ లోన్లు చెల్లింపులు త్వరగా క్రియేట్ చేయాలని వారు కోరుతున్నారు. అలాగే డిఏ, డిఆర్ అరియర్స్ వీటిని చెల్లించడంలో మరింత జాప్యం ఉద్యోగులు ఆర్థిక స్థితిని దెబ్బతీయవచ్చు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులు ఆరోగ్య ఖర్చులకు సంబంధించి మెడికల్ బిల్లులు క్లియర్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు మరియు ఇతర చెల్లింపులపై స్పష్టత లేకపోవడం ఉద్యోగులు, పెన్షనర్ల అసంతృప్తి పెంచుతుంది. ప్రభుత్వం వీటిపై ప్రత్యేక దృష్టి సారించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులకు, పెన్షనర్లకు అన్ని పెండింగ్ బిల్లులను క్లియర్ చేయాలనే డిమాండ్ వేగంగా పెరుగుతుంది.